స్థాపించి ఐదు రోజుల పూజలు జరిగినాక నిమజ్జన కార్యక్రమాన్ని ఇంటి వద్దే పూర్తి చేస్తున్నాము. ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ఆ గణనాథుడి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి.
కేదార్.
నిమజ్జన కార్యక్రమం మిగిలి ఉన్నది. ఈ నిమజ్జన కార్యక్రమం పాల్గొనదలుచుకున్న వారు
కేదారు, కేదార్.
M three media ప్రేక్షకులందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు. చిలకలూరుపేట ముప్పై రెండవ వార్డు మార్కండేయ నగర్లో ప్రజలంతా కూడా ఒక విధంగా పర్యావరణ రక్షణ కోసం ఒక అడుగు ముందుకేశారనే చెప్పుకోవాలి. వినాయక చవితి పందిళ్ళలో కూర్చోపెట్టే గణనాథుడిని ప్లాస్టర్ ప్యారిస్ కాకుండా పర్యావరణ గురించి వాళ్ళు ఆలోచించి మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చి ఈ సంవత్సరం గణేష పండగ జరిపించడానికి పూనుకున్నారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే, ఇళ్ల మధ్యలో ఒక ప్లాస్టిక్ టబ్బు లాంటిది ఏర్పాటు చేసి అక్కడ వారి ఇంటి నుంచే పవిత్ర జలాన్ని తీసుకొచ్చి ఇళ్ల మధ్యలోనే ఆ గణనాథుని నిమజ్జనం చేయించారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కేదార్.
నిమజ్జన కార్యక్రమం మిగిలి ఉన్నది. ఈ నిమజ్జన కార్యక్రమం పాల్గొనదలుచుకున్న వారు
కేదారు, కేదార్, కేదార్, వెనకాల పైకి లేపు.
గణేషుని ఊరేగింపు అంతా అయిన తర్వాత నిమజ్జనానికి ఏ చెరువులోనో సముద్రంలోనో వాగులోనో వేయకుండా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. చెప్పు చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే తీసా.
కరుగుతుంది అనుకుంటా, మట్టి కనపడుతుంది.
కరిగిద్ది కరిగిద్ది.
మట్టి గణనాథుడు
అంటే ఫస్ట్ కొద్ది పీల్చుకునిద్ది, పీల్చుకొని
ఆ.
నిమజ్జన కార్యక్రమం మిగిలినది.
అరే ఎడంగా వీళ్ళని ఎడంగా పెట్టు.
మార్కండేయ నగర్ ఆధ్వర్యంలో
అరే వాళ్ళని ఎడంగా.
జరుగులే.
ఐదు రోజుల పూజలు అందుకున్న మట్టి గణనాథుడిని ఇంటి వద్ద నిమజ్జన కార్యక్రమం మిగిలినది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా చిన్న బిందెలతో నీళ్లు తీసుకొని
నా కొడతా ఉందన్న పక్కన కరిగిద్ది కరిగిద్ది.
ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొ పాల్గొనవలసిందిగా
గాలి గాలి
గాలి ఏం కాదు, ఏం
కోరుతున్నాం.
కొట్ట పడుతుంది మట్టి కరిగిపోతుంది.
కరిగిద్దిలే, చిన్న కరిగిద్దిలే.
ఇంకో చూడుతావు మొహం. సెట్ అన్న, సెట్ కరుగుతుంది.
ఇది నానిందంటే కరిగిపోయింది.
కరుగుతుంది అదిగో.
ఫేస్లో తేడా వచ్చింది అక్కడ ఫేస్
ఓ కంచికాడు చూడండి.
అది పిల్లలు పక్కన పిల్లలందరూ అడ్డం వాళ్ళకి పోయే వాళ్ళకి పాపం నీళ్ళు పోసారా మీరు?
డన్. కరుగుతుంది కరుగుతుంది కరుగుతుందిరా, కరుగుతుంది కరుగుతుంది.
అదే పిల్లలందరూ సైడ్కి వెళ్ళాలి. నీళ్ళు పోసేవాళ్ళు
బొట్టు బొట్టు పోయింది.
పోసేవాళ్ళు సైడ్కి వెళ్తే పోయాల్సిన వాళ్ళు వస్తారు ముందుకి.
వినాయకుడు చూడాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
వెనక్కే ఉండండి.
జై. కరుగుతుందిలే. అదిగో పెచ్చులు పెచ్చులుగా లైట్స్ కాదు. అదిగో చేతి దగ్గర కూడా, చేతి దగ్గర కూడా ఆ ఊరకనే కరిగిపోయింది.
ఉమ్.
ఆ నానిందంటే ఊరకనే కరిగిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి
పైన కరగటం కష్టం అన్నది రంగు మొత్తం.
కరిగిద్ది కరిగిద్ది అంటే నాన్నే ఫస్ట్ పైపు తీసుకుంటే ట్యాప్ వస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
కరుగుతుందిలే, తేడా కనపడుతుందిలే.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. చెప్పు చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
పెట్టేసేయండి మహేష్.
ప్రతి ఒక్కరూ కూడా ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని.
వద్దొద్దు, అదే చేస్తారంటే
మట్టి గణనాథుడు కరగటం ప్రారంభిస్తుంది. చూడండి, అక్కడ నీళ్ళల్లో మట్టి గణనాథుడు నీటుగా కరగటం జరుగుతుంది. ఇక్కడ నుంచి కూడా ప్రతి వినాయక చవితికి మట్టి గణనాథుడిని పెట్టి పర్యావరణాన్ని రక్షించే విధంగా మేము చేస్తామని చెప్పి ఈ కాలనీ పద్మశాలి వాసులు కూడా చెప్పడం జరిగింది మా M3 మీడియాకి. ఇక నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి వినాయక నిమజ్జనం చేసే భక్తులు కూడా ఆలోచించాలి. ప్రతి చోట కూడా మట్టి గణనాథుడిని పెట్టి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి మా M3 media ద్వారా కోరుచున్నాము. ప్లాస్టర్ ప్యారిస్తో చేసిన గణనాథుడిని చెరువుల్లో కానీ వాగుల్లో కానీ నిమజ్జనం చేయటం ద్వారా అవి కెమికల్స్తో చేయటం వల్ల ఆ కెమికల్స్ కలిసి వాగుల్లో చెరువుల్లో ఉన్న జీవరాశులు చాలా వాటికి చనిపోతాయి. అలాగే ఆ నీరు మన పంట పొలాలకు వెళ్తాయి కాబట్టి అక్కడ కూడా మన పంటలు దెబ్బతినే అవకాశం ఎక్కువ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్కండేయ నగర్ పద్మశాలీలు ఎలా అయితే ఒక అడుగు ముందుకేసి పర్యావరణాన్ని కాపాడటానికి ఒక అడుగు ముందుకేశారో అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఇదే విధానాన్ని పాటించాలని చెప్పి మా M3 media ద్వారా కోరుచున్నాం.
లేదా కొనుక్కో పెట్టేసాము. ఆడేంది ఐదు రూపాయలు బిల్లు ఏడా ఇదిగో ఈడ ఎత్తోనా. వీళ్ళు పెడతాడు కదా పంతులు గారు.
అది కాదు. ఆహా,
లక్కీ కొంచెం
కరిగిపోయిందిలే, అయిపోయింది. ఫ్రంట్ అంతా కరిగిపోయింది ఆల్రెడీ. వదిలే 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 కేసు.
అంతే అంతేలే అంతేలే.
అరే అరే ఆ పట్టలు అవి పైకి లేపండి రా, కింద పోతున్నాయి నీళ్ళు ఆడ.
అరే కేదార్ పట్టలేపురా తర్వాత.
ఆడ పెట్టరా నువ్వు దాంట్లో. ఉంటాయి ఈరోజు జాగ్రత్త. ఈ చేతులకి అవి ఉంటాయి, చేతులకి దాంట్లో వేసేయండి. ఇంకెందుకు?
లక్కీ అవతలకే ఉండు.
రమ్య పక్కరా ఒకరు, రమ్య కొంచెం పక్కరా.
అరే నువ్వు కూడా కొంచెం.
అది అదిరా.
చూస్తూ ఉన్నారు కదా ఈ వీడియో. తప్పకుండా అందరూ చూసి ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేసే విధంగా కూడా చేయండి. పదిహేను నిమిషాల్లోనే మట్టి గణనాథుడు కరిగిపోయి నీట్గా ఆ మట్టి ఆ ప్లాస్టిక్ టబ్బులోనే ఉండటం, ఆ మట్టిని అక్కడ ఉన్న ఆ కాలనీ వాసులు తీసుకెళ్ళి వాళ్ళ యొక్క చెట్ల పాదుల్లోనూ తులసి కోటల్లోనూ పెట్టుకొని ఆ గణనాథుడి యొక్క ఆశీస్సులు అందుకుంటున్నారు.
కేశవ లేపు పట్టుకోరా,
అట్ట పట్టుకోండి, అట్ట పట్టుకో, అట్ట పట్టుకోండి, లేపి లేపి పట్టుకోండి అట్లా.
లేపు పట్టుకోండి మే.
వెరీ గుడ్. మా అట్లా లేపి పట్టుకోమా, అట్ట పట్టుకోండి. వెనక్కి కూడా ఒక లేపి పట్టుకోండి.
అది అదే అదే.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.